ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనాలు. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం. కీర్తన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము.
ప్రభుయేసు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక.
ఆమేన్.
యెహోవా నా బలమా,
యెహోవా నా బలమా,
నేను నిన్ను ప్రేమించుచున్నాను.
నేను నిన్ను ప్రేమించుచున్నాను. చాలు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తాడు? యెహోవా నాకు బలము, నా బలము అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. యెహోవా నా బలమా అంటే ఇప్పుడు ఈ భక్తునికి సృష్టికర్త అయిన దేవుడే యెహోవాయే ఆయనకు బలము, ఇంకా ఎవ్వరు ఆయనకు బలం లేరు. చాలామందికి వారి బంధువుల బలం ఉంటుంది, వారి అన్నదమ్ముల యొక్క బలం ఉంటుంది, వాళ్ళ అక్క చెల్లెల యొక్క బలం ఉంటుంది, స్నేహితుల బలం ఉంటుంది, అధికార బలం ఉంటుంది, ఇంకా మరి నాన్న పేరు బలం ఉంటుంది, పేరు ప్రతిష్టల యొక్క బలం ఉంటుంది. ఈ విధంగా చాలామంది నా బలము అంటారు, నాకు చాలా బంధువర్గ బలం ఉన్నది అని ఈ విధంగా చాలామంది చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ భక్తుడు ఏమంటాడు? యెహోవా నా బలమా అంటే ఈ లోకములో ఎవ్వరి బలము కన్నా, ప్రపంచంలో ఉన్నటువంటి బలమంతటి కన్నా దేవుని యొక్క బలమే ఉన్నతమైంది, శక్తివంతమైంది. యెహోవా బలమే. ఎందుకు? ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆయన ఒక మాట సెలవిచ్చినప్పుడు వెలుగు కలిగింది. ఆయన మాట చెప్పినప్పుడు నీళ్లు కలిగినాయి. ఆయన మాట చెప్పినప్పుడు సముద్రాలు ఏర్పరచబడ్డాయి. ఆయన మాట చెప్పినప్పుడు భూమి ఏర్పరచబడ్డది. ఆయన ఒక మాట సెలవిచ్చినప్పుడు ఈ యొక్క చెట్లు, జంతువులు, పశువులు, పక్షులు ఇవన్నీ కూడా సృష్టింపబడ్డవి. భూమి పుట్టించునుగాక, భూమి మలిపించునుగాకంటే మొలిచినాయి. మరి దేవుడు మనిషిని తన స్వహస్తములతో ఒక మట్టిని తీసుకొని బొమ్మను చేసి జీవవాయువును ఊదినప్పుడు నరుడు జీవాత్మగా మార్చబడ్డాడు. అంటే యెహోవా యొక్క బలము ఉన్నతమైనది. యెహోవా బలము ఆకాశము కంటే బలమైంది, వర్షము కంటే బలమైంది, గాలి కంటే బలమైంది, శత్రు సమూహము కంటే బలమైంది. ఆయన బలము అంత గొప్పది. అందుకే ఇక్కడ భక్తుడు ఒకటే ఎన్నుకున్నాడు. ఏమెన్నుకున్నాడు? యెహోవా నీవే నా బలము, నీవే నా బలము, యెహోవా నా బలమా అంటాడు. మరి నీవేనయ్యా నా బలము. ఇక లోకములో ఎవ్వరి బలం వద్దు, నీ బలం ఉంటే చాలు. యేసయ్య బలము మనలో ఉంటే మరి ఇప్పుడు ఎవరి బలం కావాలి మనకి? యేసయ్య బలం కావాలి ఇప్పుడు మనకి. అక్కడేమో యెహోవా బలాన్ని అడుగుతా ఉన్నాడు, నా బలమా అంటాడు. ఇప్పుడు మనము యేసయ్యని, యేసయ్యా నా బలమా అని ఆయనకు ప్రార్థన చేయాలి. చేసినప్పుడు మనకేం కావాలో అవన్నీ మన బలవంతుడైన దేవుడే అవి తీసుకొని మన దగ్గర తీసుకొని వస్తాడు. ఆయన బలం ఎంత గొప్పదో తెలుసా? ఇశ్రాయేలీలను మరలా బానిసత్వం చేయడం కోసము తీసుకొని పోవటానికి ఐగుప్తీయులు మరి సైన్యం అంతా దిగొచ్చింది, మళ్ళీ బానిసలుగా తీసుకొని పోవాలని. వెనక శత్రువు సైన్య సమూహం ఉన్నది, ముందు సముద్రం ఉన్నది. ప్రజలందరూ ఇశ్రాయేలందరూ భయపడతా ఉన్నారు. అప్పుడు మోషే దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు, అయ్యా యెహోవా ఏంటిది అన్నప్పుడు, ఈరోజు నేను చేయబోయే కార్యమును ప్రజలు చూస్తారని చెప్పిండు. చెప్పి నువ్వు వెళ్ళి నీ కర్ర తీసుకొని ఆ సముద్రమును పాయలు చెయ్యనడు మాట ఇచ్చిండు. పోయి పాయలు వేసినప్పుడు ఆ సముద్రము మరి రెండు పాయలైపోయింది, ఆరిన నేల ఏర్పడ్డది. ఆ చుట్టూ గోడల వలె సముద్రము నీళ్లు మరి గోడలాగా కట్టబడ్డాయి.
ఆ యొక్క ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిచి ఆ దరికి చేరినారు. అప్పుడు ఈ శత్రువులను పట్టుకోకుండా వాళ్ళు సముద్రము దాటేంత వరకు మరి దేవుడు చేసిండు, మేఘ స్తంభముగా వారి శత్రువుల ఎదుట నిలబడిపోయిండు. ఇశ్రాయేలుకును శత్రువులకు మధ్యలో, ఐగుప్తులకు మధ్యలో ఆయన మేఘ స్తంభంగా ఉన్నాడు. ఇశ్రాయేలు నడిచిపోయేది వాళ్ళకి కనపట్లేదు. వాళ్ళు పూర్తిగా దరికి చేరిన తర్వాత అప్పుడు ఆ మేఘస్తంభమైన దేవుడు, మేఘస్తంభం ఉన్న దేవుడు మళ్ళీ తిరిగి అడ్డుగా ఉండటం మానివేసి వచ్చేసిండు. మేఘస్తంభం తొలగిపోయింది. అప్పుడు శత్రువులు చూసినప్పుడు అరే ఇశ్రాయేలు మరి పారిపోతూ ఉన్నారు ఈ మార్గం అని చెప్పి ఇక పరిగెత్తుకొని పరిగెత్తుకొని వస్తూ ఉన్నారు, రథాలు తోలుకుంటూ వస్తూ ఉన్నారు. వారందరూ మధ్యలోకి వచ్చిన తర్వాత దేవుడు ఏమన్నాడు తెలుసా? మోషేతో అన్నాడు, అందరూ దరిచేరినారు. మోషేతో అన్నాడు, వీళ్ళందరూ మధ్యలోకి వచ్చారు. మధ్యలోకి రాగానే వారి యొక్క రథ చక్రాలను దేవుడు ఊడగొట్టేసిండు, అంతే ఆజ్ఞించిండు. రథచక్ర చక్రములు ఊడిపోను కాకంటే ఊడిపోయినాయి. అప్పుడు మోషేతో అన్నాడు, నీ కర్ర నీ కర్ర సముద్రం వైపు చాపు అన్నాడు. చాపిండు. ఏమైపోయింది? రెండు కలుసుకుని సముద్రము ఇట్లా పొర్లి కలుసుకున్నాయి. కలుసుకున్నప్పుడు ఐగుప్తు యొక్క సైన్యమంతా ఆ సముద్రంలో మునిగి నాశనం అయిపోయి నశించిపోయారు, ఒక్కళ్ళు కూడా. దేవుడు ఏమన్నాడో తెలుసా మోషేతో? ఈనాడు చూస్తున్న ఐగుప్తీలను మరెన్నడూ నువ్వు చూడవన్నాడు. ఇక మళ్ళీ కనపడరా ఐగుప్తీలు? మళ్ళీ ఇజ్రాయెల్ని తీసుకొని పోవడానికి వచ్చిర్రా? రాలే, అందరూ నాశనం అయిపోయారు, చచ్చిపోయారు దాంట్లో. ఇక నువ్వు చూడవన్నాడు. కనుక దేవుడు మన బలము కనుక ఆయన ఏదైనా చేస్తాడు. అందుకే ఆ యేసయ్య మనకు బలంగా ఉన్నప్పుడు మరి చనిపోయిన లాజర్ను మరి పిలిచినప్పుడు లాజరు బ్రతికొచ్చిండు. నాలుగు రోజులు చనిపోయి బ్రతికొచ్చిండు. చనిపోయిన యాయీరు కుమార్తెను చిన్నదానా లెమ్మంటే లేచింది, బ్రతికింది. కుష్ఠరోగం వచ్చి నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయమంటే, నాకు ఇష్టమైన శుద్ధరోగం అంటే కుష్ఠరోగం బాగైపోయింది. చెవిటివాడు విను వినుడు కాకంటే విన్నాడు, కుంటివాడు నడుచుడు కాకంటే నడిచిండు. కనుక వీళ్ళందరికీ యేసయ్య ఏమైనాడు? బలమై ఉన్నాడు. ఏమైనాడు? బలమై ఉన్నాడు. నా బలమా అని వాళ్ళు ప్రార్థన చేసాడు. ఎందుకు? ఆయన బలవంతుడు కనుకనే ఈ బలహీనుల యొక్క రోగములను స్వస్థపరిచిండు, బలహీనమైన మనలను విడిపించిండు, బలహీనమైన మనలను ఆదరించిండు, బలహీనమైన మనస్సును ఓదార్చిండు. ఆయన మన బలము.
మరి యేసయ్య మనకు బలముగా, నా బలమా అని ఎంతకాలం మనం ప్రార్థన చేయాలా? ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలము యేసయ్యా నా బలమా నన్ను రక్షించు అని ప్రార్థన చేయాలి, నన్ను విడిపించు అని ప్రార్థన చేయాలి, నన్ను బ్రతికించు అని ప్రార్థన చేయాలి, నన్ను ఓదార్చమని ప్రార్థన చేయాలి. నీకే బాధ వస్తే ఆ బాధను గురించి యేసయ్యనే నువ్వు అడుక్కోవాలి. అడుక్కుందామా? అడుక్కుందామా? ఎందుకు? మన దేవుడు బలవంతుడు గనక, మనం అడిగింది ప్రతి ఒక్కటి ఇస్తాడు గనక మనం ఏం చేయాలా? మన బలమైన యేసయ్యను అడుక్కోవాలి. అయితే ఇంకొకటి చేయాలి మనం. మన బలమైన యేసయ్య మనం అడుక్కుంటే అన్నీ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ భక్తుడు అంటాడు, యెహోవా నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నాను.
నా బలమా, నేను నిన్ను ప్రేమి ప్రేమించుచున్నాను.
ఇప్పుడు భక్తుడు యెహోవాను ప్రేమిస్తాడట, ఆయన ఆజ్ఞలు ప్రేమిస్తా ప్రేమిస్తా ఉన్నాడు. మరి ఇప్పుడు మనం ఏం చేయాలా? యేసయ్యను ఏం చేయాలా చెప్పరేంది? ఏం చేయాలా? ప్రేమించాలి. ప్రేమిస్తే యేసయ్యను ప్రేమిస్తున్నాం అనుకో, యేసయ్యను ప్రేమిస్తే నువ్వు పాపం చేయవు. యేసయ్యను ప్రేమిస్తే ఈ లోకములో ఉన్న సృష్టిని పూజించవు. యేసయ్యను ప్రేమిస్తే అందరితో గొడవలు పెట్టుకోవు. యేసయ్యను ప్రేమిస్తే ఎవరిని నిందించవు, ఎవరిని అవమానపరచవు, ఎవరిని దూషించవు, ఎవరికి అన్యాయం చేయవు, ఎవరిని వేధించవు, ఎవరిని మోసం చేయవు, ఎవరిని కష్టపెట్టవు, ఎవరి మనస్సును దుఃఖపెట్టవు, ఎవరిని కూడా ఎవరిది దోచుకోవు. నీలో కపటం ఉండదు, నీలో కక్షలుండవు, నీలో భేదాభిప్రాయాలు ఉండవు, నీలో అపవిత్రత ఉండదు, నీలో దోషం ఉండదు. ఈ లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, మనుషుల యొక్క పద్ధతులు, మనుషుల యొక్క ఆచారాలు నీలో ఉండవు. ఎవరిని ప్రేమిస్తే? యేసయ్యను నువ్వు ప్రేమిస్తున్నట్లయితే వీటన్నిటికీ నువ్వు దూరంగా ఉంటావు. మరి ఇప్పుడు ఉన్నామా లేదా? ఇప్పుడు మనం మొన్న మనం పరీక్షించుకోవాలి. ఉన్నామా? యేసయ్యను ప్రేమిస్తారా? ప్రేమిస్తున్నట్టయితే ఇవన్నీ మనలో ఉండకుండా మనం జాగ్రత్త పడుతున్నామా? జాగ్రత్త పడుతున్నామా? జాగ్రత్త పడాలి. ఇవన్నీ మన జీవితంలో ఉండదు యేసయ్యని ప్రేమిస్తే. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమించిండు కనుకనే మన కొరకు. అందుకే చూడండి, రోమీయుల రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం చదవండి.
అయితే దేవుడు మనలను మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు.
ఎట్లనగా ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే
ప్రేమను వెల్లడిపరుస్తాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చ తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆ యేసయ్య ద్వారా అనగా ఆ నరకాగ్నిగుండము నుండి రక్షింపబడుతున్నాం.
రక్షింపబడుదుము.
యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, అందుకే మనం ప్రేమించాలి. మనను ప్రేమిస్తాడు. మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిండు, అందుకే మనం ఆయన్ని ప్రేమించాలి. మనను ప్రేమించుడు కనుకనే ఆయన మన కొరకు చనిపోయిండు. మన పాపముల నుంచి మనం విడిపింపబడాలని, మన పాపముల కోసము, మన చెడు అలవాట్ల కోసము, మనము నశించిపోకుండా ఉండటం కోసము, మన కోసము ఆయన చనిపోయిండు. మనం ఇంకను పారు క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఆ,
ఏలయనగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఆ, ఆ, ఆ.
కాబట్టి ఆయన రక్తం వలన
కనుక యేసయ్య రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడుతున్నాం.
ఇప్పుడు నీతిమంతులుగా.
అందుకే ఆయన ప్రేమించాలి. ఎవరి రక్తం ద్వారా నీతిమంతులు తీర్చబడుతున్నాం? మన్ని ప్రేమిస్తున్న యేసయ్య ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చి మన కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించడం కనుక ఆ రక్తము ద్వారానే మన పాపము నుంచి మనం విడిపింపబడుతున్నాం కనుక అందుకే మనం ప్రేమించాలి. ఆయన రక్తము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం, అందుకే ప్రేమించాలి. ఆయన ద్వారా మరి నరకాగ్నిగుండం అనే ఉగ్రత, ఆ శిక్ష మన మీదకి రానైనది. మన పాపం చేస్తే ఆ ఉగ్రత నుండి మనల్ని రక్షించిండు. అందుకే యేసయ్యని ప్రేమించాలి. ఆయన మన బలము, యేసయ్య మన బలము కనుక మన కోసము తన ప్రాణాలు అర్పించాడు, మన కోసము రక్తాన్ని చిందించాడు, మన కోసము ఆ యొక్క నరకాగ్ని గుండమును తప్పించాడు, మన పాపములను క్షమించాడు. కనుక మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? మరి యేసయ్యను ప్రేమించాలి. యేసయ్య మీద ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకు? ఆయన ప్రేమించిండు కనుకనే మనకిన్ని గొప్ప కార్యాలు చేసిండు. మరి మనము కూడా ఆయన్ను ప్రేమించి ఆయన కోసం మన ప్రాణాలు అర్పించాలి. ఎవరైనా వచ్చి నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్నావు కదా, నిన్ను చంపేస్తా అంటే చావటందుకైనా సిద్ధపడాలి తప్ప పిరికి వారిగా పారిపోవద్దు. ప్రేమిస్తే, నువ్వు ప్రేమిస్తే నువ్వు పిరికివాడవు కావు. యేసయ్య మనను ప్రేమించిండు కనుకనే మన కోసం తన ప్రాణాలే త్యాగం చేసిండు. ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? ఆయన్ని మనం ప్రేమిస్తున్నట్లయితే మనము కూడా మన ప్రాణాలను ఏం చేయాలా? త్యాగం చేయాలి. ఏం చేయాలా? ప్రేమిస్తే త్యాగం చేయాలి. భర్త భార్యను ప్రేమించి అనుకో, భర్తకి ఎలా, భార్యకి ఎన్ని పరిస్థితులు వచ్చినా భర్త ఆమెను విడిచిపెట్టడు. ఆమె మరణం వరకు తన వెంట ఉండి తనను ఆదరిస్తూ ఉంటాడు. ఒకవేళ భార్య భర్తను ప్రేమిస్తుంది అనుకోండి, భర్తకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా, అసలు ముట్టుకోలేనటువంటి వ్యాధి వచ్చినా ఏం చేస్తుంది భార్య? ఏం చేస్తుంది? పరిచరిస్తుంది, ఆయన్ని విడిచిపెట్టదు. ఎందుకు? ప్రేమిస్తుంది కనుక. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తున్నట్లయితే పిల్లల్ని విడిచిపెట్టరు. ఒక తల్లి, మొన్న వార్తలో వచ్చింది, ఒక తల్లి తాను ప్రేమించిన వ్యక్తి కోసము ముగ్గురు పిల్లల్ని విషం పెట్టి చంపేసింది. భర్తను కూడా చంపాలనుకుంది, పెరుగన్నంలో పెట్టి విషం పెట్టి చంపేసింది ముగ్గురు పిల్లలు. భర్త కూడా అన్నం పెట్టేసి ఆయన్ను కూడా చంపేసి నలుగురు చచ్చిపోతే ఇక ఈ ఆస్తి అంతా తీసుకొని ఇక నేను నా యొక్క ప్రియుడితో వెళ్ళిపోవాలని, నా యొక్క నేను ప్రేమించిన వ్యక్తితో, నేను ఏ వ్యక్తితో సహజీవనం చేస్తానో ఆ వ్యక్తితో వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. కానీ ఆ ఆ భర్త డ్రైవర్ కాబట్టి నేను పెరుగన్నం తింటే నాకు నిద్ర వస్తుందమ్మా, నాకు వద్దని చెప్పి ఆయన పప్పుతో అన్నం తిని వెళ్ళిపోయినాడు. అందుకే బ్రతికిండు. ముగ్గురు పిల్లలు చచ్చిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు? భర్తను ప్రేమించలేదు, పిల్లల్ని ప్రేమించలేదు, కానీ ఎవరిని ప్రేమించింది? ఒక ఒక వ్యక్తిని ప్రేమించి తన కుటుంబాన్ని నాశనం చేసింది. కనుక ఎందుకు? ఆస్తి కోసం, డబ్బు కోసం. ఆ భర్త అంటాడు, అయ్యా ఆమె వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, కానీ నా పిల్లల్ని చంపకుండా ఉంటే ఎంత బాగుండేది, నేను సాదుకునేవాడిని కదా అన్నాడు. బాధపడతా ఉన్నాడు. ఆ ప్రేమ ఆమెకున్నదా? లేదు. ఆ తల్లి కని పెంచి పెద్దవాళ్ళని చేసి ఒక్క క్షణంలో విషం పెట్టి చంపిందంటే ఎంత క్రూరాలో, తన యొక్క శరీర సుఖము ఎంతగా, తన తన కామం ఎంత పెరిగిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. కడుపున బిడ్డ బిడ్డల్ని చంపేసింది విషం పెట్టి. అలాంటి తల్లులు ఈ భూమి మీద ఉండకూడదు. అలాంటి తల్లులు ఈ భూమి మీద బ్రతకూడదు. భూమి కూడా భారమే, భూమి కూడా సహించదు, ఆకాశం కూడా సహించదు, ఈ సృష్టి కూడా సహించదు, దేవుడు కూడా సహించడు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, కనుక అందుకే మనం యేసయ్యను ప్రేమిస్తే పాపం చేయము. అదే తన భర్తను ప్రేమించగలిగితే ఆమె ఆ హత్య చేసేది కాదు, చంపాలనుకునేది కాదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, క్రీస్తును ప్రేమించే మనము ఏం చేయాలా? క్రీస్తు కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవించి క్రీస్తుకే నమ్మకముగా మనం జీవించాలి. అందుకే చూడండి, మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం చదవండి.
ప్రేమ కలుగు ప్రేమ కలిగి
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి.
ప్రయాసపడుడి.
ఏం పడాలట? ఒక పొలము పంట రావాలి అంటే ఎంత ప్రయాసపడితే ఆ పంట చేతికి వస్తుంది, అది మీకు తెలుసు. ఒక ఇల్లు కట్టాలంటే ఎంత కష్టపడితే ఆ ఇల్లు కట్టబడుతుందో, దానికి కావలసిన వస్తువులు ఎంత ధనం అవుతుందో మనకు తెలుసు. ప్రయాస పడితేనే అవుతుంది ఇల్లు. కనుక మనం ఏ పని చేయాలన్నా ఏ పని చేయాలన్నా మనము కష్టపడాలి, అప్పుడే దాని ప్రతిఫలం అనుభవిస్తాం. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డారా, మనము భోజనం చెయ్యాలంటే మనం ఎంత కష్టపడితే ఆహారానికి మరి ధనం వస్తుందో మనకు తెలుసు, ఎంత కష్టపడుతున్నాము. అట్లనే ప్రేమను సంపాదించుకుంటందుకు, ప్రేమ కలిగి ఉంటందుకు మనం ప్రయాసపడాలి. ఆ యొక్క స్త్రీ వలె కాదు, పిల్లలను చంపిన స్త్రీ వలె కాదు, ప్రేమ కలిగి ఉండుటకు ఎవరు అందరి ఎడల, మనుషులందరి ఎడల ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. అంతేగాని నిందించడానికి, అవమానపరచడానికి, దూషించడానికి, మోసం చేయటానికి, చంపటానికి, ఇంకేదో మరి అన్యాయాలు అక్రమాలు చేయటానికి, దొంగతనాలు చేయటానికి, వ్యభిచారాలు చేయటానికి, మోసం క్రియలు జరిగించడానికి, ఇతరులను దోసుకుంటానికి, ఇతరులను ఆక్రమించుకుంటానికి దీనికి కాదు ప్రయాసపడేది, దీనికి కాదు. ప్రేమ కలిగి ఉంటందుకు ప్రయాసపడాలి. ఆయన మనకు దేవుడు మనకు మానవులకు ఇచ్చేవాడు కనుక మనము కూడా ఇచ్చేవారిగానే ఉండాలి. అదే ప్రేమ. ఒకరికి సహాయం చేయాలంటే నువ్వు ప్రేమ ఉంటేనే సహాయం చేస్తావు. ఒకరిని ఓదార్చాలంటే ప్రేమ ఉంటేనే ఓదారుస్తావు పోయి. ఒకరు కష్టంలో ఉన్నారంటే వారిని ఆదుకోవాలంటే నీకు ప్రేమ ఉంటేనే ఆదుకుంటావు. అందుకే మనం రోగంతో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు, మరణ పడకలు ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, శ్రమలు ఉన్నప్పుడు, శాంతి లేనప్పుడు, నెమ్మది లేనప్పుడు, మనం చచ్చిపోతున్న సమయంలో యేసయ్య మనల్ని ప్రేమించడు కనుకనే ఆయన మనల్ని రక్షించండు, ఆయన బ్రతికించండు. మరి ఇప్పుడు మనం యేసయ్యకు నమ్మకంగా ఆయన్ని ప్రేమిస్తేనే ఆయన కొరకు జీవిస్తాం.
ఆయన కోసం బ్రతుకుతాం, ఆయన కోసమే నిలిచి ఉంటాం. యేసయ్యని మన జీవితకాలం అంతా ప్రేమిస్తాం. ఇక ఈ లోకంలో ఏది వద్దు మనకు. క్రీస్తు కంటే మన ప్రథమ ఫలము ఎవరు? క్రీస్తే. ఆయన్నే మనం ప్రేమించాలి. ఒకరోజు యేసు ప్రభు ఒక దగ్గర దేవుని రాజ్యం గురించి ప్రజలకు బోధిస్తూ ఉన్నాడు. బోధిస్తూ ఉంటే తన తల్లి తన సహోదరులు అక్కడికి వచ్చి ఉన్నారు. లోపలికి పోవటానికి అవకాశం లేదు. ఆయన దగ్గర పోవడం చాలామంది జనులు ఉన్నారు. అప్పుడు ఎవరో ఒక వ్యక్తి ఆయన దగ్గరికి పోయి, అయ్యా బోధకుడా, నీ కొరకు నీ తల్లియు నీ సహోదరులు వచ్చారు అని అంటే, అప్పుడు యేసు ప్రభు అన్నాడుగా, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు? నా యొక్క వాక్యమును విని దాని ప్రకారంగా జీవించేవారే నా తల్లి, నా సహోదరులు, నా బిడ్డలు, నా సహోదరులు అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. కనుక మనం అందరినీ ప్రేమించాలి. యేసే అందరినీ ప్రేమించాలి. మనందరినీ ప్రేమించడం కనుకనే మనుషులందరి రక్షణ కోసమై తన ప్రాణాలను త్యాగం చేసిండు. మనం అందరినీ ప్రేమించినప్పుడే, ప్రేమ కలిగి ఉంటందుకు ప్రయాసపడినప్పుడే యేసయ్య మనల్ని బట్టి సంతోషిస్తాడు. అందుకే ప్రేమించే గుణమును మనం కలిగి ఉండాలి. యేసయ్య మనకు మనల్ని ప్రేమించాడు కనుక మనము కూడా అందరినీ ప్రేమించాలి. తల్లి, తండ్రి, అక్క, చెల్లి భేదాభిప్రాయాలు లేకుండా వారు బయటి వారైనా, ఇంటి వారైనా, బంధువులైనా, రక్త సంబంధులైనా, వారు ఎవరైనా శత్రువులైనా ఎవరైనా సరే మనం ఏం చేయాలా? ప్రేమించే గుణం మనకు ఉండాలి. ప్రేమించే గుణాన్ని సంపాదించుకోవాలి. అసలు ప్రేమ అనేది మనం కలిగి ఉంటే, అందుకే మొదటి కొరింథీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయము చివరి రెండు వచనాలు చదవండి. చివరి వచనం చదవండి.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
కాగా విశ్వాసమును, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు కూడా నిలిచి ఉంటాయి. ఏమాట? ఏ మూడట? విశ్వాసమును, నిరీక్షణ.
నిరీక్షణ, ప్రేమ
విశ్వాసం అంటే నమ్మకము, నిరీక్షణ అంటే ఎదురు చూడటం, ప్రేమ అంటే ఇక అంతకంటే గొప్పది లేదు. అంటే అందరినీ ప్రేమించడం. ఆ ప్రేమ ఈ మూడు కూడా నిలిచి ఉంటాయి. ఈ మూడు నీ జీవితంలో ఉండాలి.
వీటిలో శ్రేష్ఠ
యేసయ్య మీద నీకు విశ్వాసం ఉండాలి. యేసయ్య నాకు పరలోకం ఇస్తాడని నిరీక్షణ ఉండాలి. యేసయ్య నన్ను బ్రతికించుడు కనుక నేను ఆయన్నే ప్రేమిస్తా అని ప్రేమించాలి. ఈ మూడు నిలుచును.
నిలుచును. వీటిలో శ్రేష్టమైనది
దీనిలో ఈ మూడిటిలో శ్రేష్టమైనది ప్రేమే.
ప్రేమయే.
యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక.
ప్రేమే. ఈ మూడిట్లో శ్రేష్టమైనది ప్రేమే. ఈ ప్రేమ మనలో నిలిచి ఉంటే క్రీస్తును ప్రేమిస్తాం, అందరినీ ప్రేమిస్తాం. అట్టి ప్రేమను కలిగి ఉండటం కోసము ఈ ప్రేమ గల వారి జీవితంలో ఇక ఏ పాపం ఉండదు. ఏ పాపం చెయ్యరు వాళ్ళు, ఎవ్వరికి అన్యాయం చేయరు, ఏ పాపం చేయరు. అసలు చిన్న లోపం కూడా వాళ్ళు ఉండదు. ప్రేమించే ప్రేమించే గుణము కలిగిన వారిలో చిన్న లోపం కూడా ఉండదు. అట్టి గొప్ప కృపను ఈరోజు మనం పొందాలని దేవుని ఆత్మ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే భక్తుడు చెప్పినట్టుగా, నా బలమా యెహోవా నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నాను, యేసయ్య నా బలమా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమను, యేసయ్య ప్రేమను, యేసయ్యకి ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమను సంపాదించుకుంటకై మనము ప్రభువు సన్నిధిలో మోకరించి ప్రయాసపడి, అయ్యా నా జీవితంలో నేను నిన్ను ఈ లోకంలో ఉన్న వారందరినీ ప్రేమించగలిగే మంచి హృదయం నాకు దయచేయమని దేవుని సన్నిధిలో మొరపెడదాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, జీవం కలిగిన యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనములు, నీ పరిశుద్ధ నామమునకు మీకు వందనములు. యెహోవా నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నానని భక్తుడు నిన్ను ఘనపరుస్తా ఉన్నాడు. మా జీవితంలో కూడా యేసయ్యా నేను నిన్ను ప్రేమించుచున్నామని మేము మిమ్మల్ని ఘనపరచడానికి నీ గొప్ప భాగ్యం దయచేయండి. నాయన, ఈ మాటలు ప్రతి వారి హృదయంలో నిలిచి నిన్ను ఘనపరచుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.